బులెటిన్లో Breaking News చూస్తున్నాం. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ కు దూరం అయ్యామంటూ ట్రూత్ లో ట్రంప్ పోస్ట్ పెట్టారు. భారత్ తో పాటు రష్యా కూడా మాకు దూరమైందంటూ ట్రంప్ వ్యాఖ్యానించారు. చైనా కారణంగా భారత్ రష్యాను కోల్పోయామన్నారు ట్రంప్. కుట్ర బుద్ధి ఉన్న చైనాకు రెండు దేశాలు కూడా దగ్గరయ్యాయని చెప్పారు ట్రంప్. మూడు దేశాల మైత్రి చాలా కాలం కొనసాగించొచ్చు అని కూడా వ్యాఖ్యలు చేశారు. సో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్కు దూరం అయ్యామంటూ కూడా ట్రంప్ పోస్ట్ పెట్టారు. భారత్తో పాటు ఇటు రష్యాకి కూడా దూరం అయ్యింది అని చెప్పేటువంటి వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. మెయిన్గా చైనా కారణంగానే భారత్ రష్యాను కోల్పోయామని చెప్పి ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. రీసెంట్గా మనం చూసాం, చైనా భారత్ రష్యా మధ్య జరిగినటువంటి సదస్సుకు సంబంధించి ట్రంప్ ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. కుట్రబుద్ధి ఉన్న చైనాకు భారత్ రష్యా రెండు దేశాలు కూడా దగ్గరయ్యాయని చెప్పారు. పైగా ఈ మూడు దేశాల మైత్రి చాలా కాలం కూడా కొనసాగవచ్చు అనేటువంటి వ్యాఖ్యలు ట్రంప్ చేయడం జరిగింది.